హాయ్ అండి, నమస్తే. Welcome back to Athamma kitchens. ముందుగా శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఈరోజు మనం శ్రీరామ నవమి స్పెషల్ పానకాన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం.
ముందుగా కావాల్సిన పదార్థాలు: టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ కల్లుప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, నాలుగు ఇలాచి, చిన్న ముక్క సొంటి, ఒక నిమ్మకాయ, ఒక అంగుళం సైజ్ అంతా అల్లం, తులసి ఆకులు పది పదిహేను, పుదీనా ఆకులు ఒక ఇరవై. ముందుగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లాన్ని తీసుకొని సన్నగా తురిమి ఒక జార్లో వేసుకోండి. ఏ కప్పుతో అయితే వేసుకున్నామో అదే కప్పుతో నీళ్లు కొలుచుకు వేసుకోవాలి.
లేదా రెండు లీటర్ల నీటిని తీసుకోవాలి.
వరకు పక్కన పెట్టుకోవాలి. మిరియాలు, సోంపు, ఉప్పు ఈ మూడింటిని దంచుకుందాం.
డైలాగ్ డైలాగ్ ఇంట్లో ఈ విధంగా.
ఇందులో వేసుకోండి. తర్వాత ఇలాచి, సొంటి ఈ రెండింటిని దంచుకుందాం. సొంటి ఇలాచీలో పీచుని తీసేసి పక్కన పెట్టుకుందాం.
తర్వాత అల్లాన్ని సన్నగా తురుముకోవాలి. కొత్తిమీర, పుదీనా ఆకుల్ని వేసి నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి.
ఈ తురిమిన అల్లం రసాన్ని ఇందులో పిండుకోవాలి.
అంతే, రెడీ అయిపోయింది.